నా పేరు మన్నూరు bhaskaraiah, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ని, ప్రజా సంఘాల రాష్ట్ర నాయకుల్ని. ఈరోజు తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన లడ్డు విషయం మీద రాష్ట్రం అంతా పెద్ద చర్చ జరుగుతుంది. తిరుమలలో జరిగేటటువంటి లడ్డు విషయం కానీ ఇతరత్ర ఏ విషయాలు కానీ ప్రజలకి ఇబ్బందికరంగా లేదు, వెంకటేశ్వర స్వామికి ఇబ్బందికరంగా ఉండే అంశాల్ని పరిశీలించి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్షించడం అనేది కరెక్టు, అందులో సందేహం లేదు. అయితే ఆ పేరుతో ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ ఇదే పనిగా చర్చించడము, ఇదే పనిగా శుద్ధి చేస్తున్నాము దేవాలయాలు, ప్రజలు శుద్ధి ప్రజలు శుద్ధి కావాలా. ఈరోజు vijayawada సిటీలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, బాపట్లలో కానీ వరదలు రావడం వల్ల బుడమేరు ముంపుకి గురైనటువంటి ప్రజలకి ఈరోజు ప్రతి కుటుంబానికి మూడు లక్షల రూపాయలు నష్టదాయకంగా ప్రతి కుటుంబంలో ఈరోజు సమస్యగా తయారయ్యే తయారయ్యి వాళ్ళకి కనీసం వసతులు కూడా లేనటువంటి దశలో ఉన్నారు. వాళ్ళ విషయాలు కానీ ప్రజల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. నిరుద్యోగ సమస్య పరిష్కరించలే. ప్రభుత్వం ఆరు హామీలు ఇచ్చింది. ఆరు హామీల విషయంలో ఇప్పటికే ఒక్క పరిష్కారం కూడా కాలా. అట్నే వ్యవసాయ రంగంలో కానీ, అసంఘ అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు కానీ, లేదు చేతి వృత్తుల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఈ సమస్యలు ఏమీ పరిష్కరించడం లే. ఈ సమస్యలన్నీ పరిష్కరించకుండా పక్కదారి పెట్టేదానికోసమే ఈరోజు లడ్డు విషయాన్ని అదే పనిగా పదే పదే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. లడ్డు విషయంలో కానీ, తిరుపతిలో జరిగే అనేక అన్ని కార్యక్రమాల్లో కానీ ఏ తప్పు జరిగినా ఒక కమిషన్ వేసి ఖచ్చితంగా ఏ ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరు తప్పు చేస్తున్నా సరే చర్యలు తీసుకోమని చెప్పి మేము కోరుతున్నాం. కానీ ప్రజా సమస్యలు పట్టించుకొని ప్రజలకి మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉండాలి. ఆ విధంగా ఉండకపోతే మాత్రం ప్రజల్లో మరీ గత ప్రభుత్వానికి జరిగినటువంటి దాఖలాలు జరిగేదానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా మేము.